నమస్తే friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మామూలుగా ఉండదు. ఇది మ్యాచ్ కాదు, ఇది ఎమోషన్. ఇది mother of all battles, India versus Pakistan in the T Twenty World Cup twenty twenty six. Date fix అయింది, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్. వెన్యూ మన నేబర్ కొలంబో are Premadasa stadium. Boycott లొల్లి అయిపోయింది, పొలిటికల్ డ్రామాస్ అయిపోయాయి. ఇప్పుడు అసలు గేమ్ మొదలవ్వబోతోంది. Are you ready? కానీ ఫ్రెండ్స్, మన టీమిండియాకి ఒక పెద్ద ఛాలెంజ్ ఉంది. అసలు మ్యాటర్ ఏంటి అంటే, మనం ఢిల్లీ నుండి డైరెక్ట్గా కొలంబో ల్యాండ్ అవుతున్నాం. Just forty eight hours time ఉంది అడ్జస్ట్ అవ్వడానికి. ఢిల్లీ పిచ్ వేరు, కొలంబో పిచ్ వేరు. కానీ పాకిస్తాన్ వాళ్ళు ఆల్రెడీ టూ వీక్స్ నుండి అక్కడే ఉన్నారు. పిచ్ కండిషన్ వాళ్లకి బాగా తెలుసు. వాళ్ళు అక్కడ నెదర్లాండ్స్ని కొట్టారు, యుఎస్ఏని కొట్టారు. సో పాకిస్తాన్కి ఇది ఒక రకంగా హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ లాగా అయిపోయింది. మనవాళ్లు వెంటనే సెట్ అవ్వాలి, లేకపోతే ఫస్ట్ సిక్స్ ఓవర్స్లో దెబ్బపడుద్ది. ఇంకో పెద్ద టెన్షన్ ఏంటి అంటే, మన పాకెట్ డైనమైట్ అభిషేక్ శర్మ పాపం స్టమక్ ఇన్ఫెక్షన్ వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. టూ కేజీస్ వెయిట్ తగ్గారు. కెప్టెన్ సూర్య ఏమన్నాడంటే, he might miss one or two games. So Sunday మ్యాచ్లో అభిషేక్ డౌటే. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే, అభిషేక్ లేకపోతే ఎవరు? ఎస్, మన సంజు శాంసన్. సంజుకి ఇది do or die situation. Shaheen Afridi first ఓవర్లో స్వింగ్ చేస్తాడు. సంజు దాన్ని కౌంటర్ అటాక్ చేయాలి. లేకపోతే ఈశాన్ కిషన్ ఉన్నాడుగా, చూసుకుంటాడు. ఇప్పుడు పాకిస్తాన్ సీక్రెట్ వెపన్ గురించి మాట్లాడుకుందాం, ఉస్మాన్ తారిక్. వాడి బౌలింగ్ యాక్షన్ చూశారా? రన్నప్లో స్టాచ్యూలాగా ఆగిపోయి బాల్ వేస్తున్నాడు. చాలామంది చీటింగ్ అంటున్నారు, కానీ ఐసీసీ ఒప్పుకుంది. అశ్విన్ అన్న ఏం చెప్పాడో తెలుసా? వాడు పాజ్ ఇస్తే మీరు వికెట్ నుండి పక్కకి వెళ్ళిపోండి, నేను రెడీగా లేను అని చెప్పండి. మైండ్ గేమ్ స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ బ్యాటిల్ చూడడానికి నేను వెయిటింగ్. కొలంబో పిచ్ ఎప్పుడూ స్లోగా ఉంటది, స్పిన్నర్స్ రాజ్యమేలుతారు. ఇంకో విషయం, వర్షం పడడానికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. సో టాస్ గెలిచిన వాళ్ళు పక్కా బౌలింగ్ తీసుకుంటారు. డ్యూ ఫ్యాక్టర్ ఉంటది కాబట్టి చేస్ చేయడం ఈజీ. నా ప్రిడిక్షన్, కండిషన్స్ పాకిస్తాన్కి ఫేవర్గా ఉన్నా మన దగ్గర బుమ్రా ఉన్నాడు, సూర్య ఉన్నాడు. ఎక్స్పీరియన్స్ మాట్లాడుతుంది. Team India will win. Me prediction ఏంటి? అభిషేక్ ఆడాలా, సంజు ఆడాలా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. Signing off, see you after the victory.